ఓయ్ దోస్తులు, welcome to MT mix. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే తొందరగా కంప్లీట్ అయిపోయే రెసిపీ అనమాట. అదే చేపల పులుసు, జల్ల చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఎలా చేయాలో చెప్తాను. సో ముందుగా అయితే దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, మసాలా కోసం ధనియాలు, మెంతులు, జీలకర్ర అనేవి నేను వేయించుకుంటున్నాను. సో ఇలా వేయించిన దాన్ని ఆనియన్ పేస్ట్లో ఒక టమాటా వేసి ఆనియన్ పేస్ట్ చేసి దాంట్లో వేసాను అనమాట. ఆ తర్వాత పేస్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే ప్యాన్ హీట్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు అనమాట. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్, అలాగే ధనియాలు, మెంతులు, జీలకర్ర ఉంది కదా, అది వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనమైతే చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సో ఇంతకంటే ఇంకా ఎక్కువ మనం మసాలాలు ఏం యూజ్ చేయము. సో దీంట్లోనే మనం తగినంత అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. చక్కగా దగ్గర పడిపోయింది. సో ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేనైతే ముందు పేస్ట్లో కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసాను. సో ఇప్పుడు కూడా కొంచెం వేస్తున్నాను. సో ఇప్పుడైతే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము. చూడండి ఎంత బాగా దగ్గర పడిపోతుందో కదా. ఆయిల్ అంతా పైకి సెపరేషన్ అయ్యేంత వరకు ఉడకాలి, లేదంటే పచ్చి పచ్చిగా వాసన ఉంటుంది. సో ఇదంతా అయిన తర్వాత ఇప్పుడైతే నేను కొంచెం చింతపండు పులుసు వేసుకుంటున్నాను. సో ఇంకా చింతపండు పులుసు వేసిన తర్వాత మనము ముందుగా ఫ్రెష్ చేసుకొని కడుక్కున్న చేపల ముక్కలు ఉంటాయి కదా, దాంట్లో నేను పసుపు, కారం, ఉప్పు అనేవి నేను కలిపి పెట్టుకున్నానండి. సో అలా చేప ముక్కల్ని మనమైతే పులుసులో వేసుకుందాము. చూడండి ఎంత బాగుందో కదా. సో నేనైతే ఇప్పుడు అన్ని ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఏంటంటే మేము నైట్ ఫిష్ ఫ్రై చేసాము. సో ఫిష్ ఫ్రై చేసిన తర్వాత ఇట్లా తల తోక అనేది మిగిలిన దాన్ని నేను పులుసులాగా పెడుతున్నాను. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా నేను గరిటె కూడా ఏం పెట్టకుండా చక్కగా మూత పెట్టేసి ఉడికించుకున్నాను. ఫైనల్గా అయితే చేపల పులుసు మ్యాక్సిమం ఉడికిపోయిందండి. చూడండి ఇప్పుడైతే నేను ఇంకొక 5 మినిట్స్ నేను చేపల పులుసుని ఉడికిస్తున్నాను. తొందరగా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకా చూడండి దగ్గర పడిపోయింది. ఇంకా అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. కొంచెం టేస్ట్ చూసాను. ఫైనల్గా అయితే ఇంకా కొత్తిమీరతో ఇంకా నా రెసిపీ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.